అందరికీ నమస్తే. ఈ స్వీటు బెల్లంతో చేశానండి. తామర గింజలు అలాగే డ్రై ఫ్రూట్స్ యూజ్ చేసి చేశాను. చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లలకి చాలా బలమైన ఫుడ్ అనమాట ఇది. బెల్లంతో చేశాం కాబట్టి ఎటువంటి టెన్షన్ లేదు. పిల్లలకి ప్రతిరోజు ఒకటి పెడితే చాలా బలంగా తయారవుతారు పిల్లలు. చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. వితిన్ 10 మినిట్స్లో మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే కొబ్బరి పొడి కూడా వేసానండి. ప్రోటీన్ చాలా హై ప్రోటీన్. తామర గింజలు అలాగే కొబ్బరి ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ హై ప్రోటీన్ అండి. పిల్లలకు మనం ఖచ్చితంగా పెట్టాల్సిన ఫుడ్ ఇది. దీనిని మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఒకటి ఇస్తే ఇంకొకటి తినాలి అనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటాయి ఇవి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. దీనికి ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి. పాకం ఇలానే రావాలనేది ఏం లేదు. చాలా ఈజీ ప్రాసెస్. వితిన్ 10 మినిట్స్లో మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి నేనేం తీసుకున్నా అంటే తామర గింజలు. తామర గింజలు 2 గుప్పెళ్ళు, అలాగే జీడిపప్పు ఒక గుప్పెడు, బాదం పప్పు ఒక గుప్పెడు, పిస్తాపప్పు ఒక గుప్పెడు, అలాగే కిస్మిస్ ఒక గుప్పెడు. ఇవన్నీ తీసుకున్న తర్వాత నేను ఒక పెద్ద కొబ్బరి చిప్ప తురుముకున్నాను అండి. ఇలాగా చిన్నగా, ఇంకా కొంచెం పెద్ద తురుము తురుముకున్నాను పైన వేయడం కోసమని ఒక కొబ్బరి చిప్ప మొత్తం తురుముకున్నాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ మొత్తం వేయించుకోవాలి. అంటే బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు వీటిని మాత్రమే మంచిగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలాగ దోరగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేది మంచిగా వేగితేనే రుచి అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు తామర గింజలు, వీటిని పూల మక్కని కూడా అంటారండి. తామర గింజల్ని కూడా మంచిగా వేయించుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని క్రిస్పీ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి ఈ విధంగా అయ్యాక మనం తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కిస్మిస్ని మంచిగా వేయించుకోవాలి. ఈ స్వీట్ నిజంగా చెప్తున్నా అండి, చాలా హై ప్రోటీన్, పిల్లలకి చాలా బలమైన ఆహారం, అలాగే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలాగా వేయించుకున్న తర్వాత ఈ కిస్మిస్ కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత కొబ్బరి పొడి మనం తురుముకున్నాం కదా, ఒక చిప్పమైన కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము, దానిని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని కొంచెం మంచిగా క్రిస్పీ లాగా అయ్యేంత వరకు వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొబ్బరి తురుము కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత ఇందులోకి నేను తామర గింజలు ఇవన్నీ మిక్సీ పట్టేసానండి. అంటే తామర గింజలు, డ్రై ఫ్రూట్స్ మనం మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కిస్మిస్ అనేది మిక్సీ పట్టకుండా కిస్మిస్ ఓన్లీ ఇలాగా వేసుకోవాలి. తర్వాత కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్, తామర గింజలు రెండు కలిపి మిక్సీ పట్టుకొని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత కిస్మిస్, ఎండు కొబ్బరి తురుము ఇలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక 3 టేబుల్ స్పూను మిల్క్ పౌడర్ వేస్తున్నాను. మిల్క్ పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాను.
ఇప్పుడు మనం స్వీట్ అనేది ఎలా తీసుకోవాలంటే, నేను ఇప్పుడు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాను కాబట్టి ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోయినా స్కిప్ చేయొచ్చు. మిల్క్ పౌడర్ వేసుకోవాలనేది ఏం లేదండి. మిల్క్ పౌడర్ లేకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం మిల్క్ పౌడర్ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుందని వేసాను. ఇప్పుడు నేను ఒక కప్పు నిండా నాకు వచ్చిందండి ఇది పౌడర్. నేను మొత్తం కలిపిన మిశ్రమం ఒక కప్పు వచ్చింది. ఒక కప్పుకి సగం కప్పు తీసుకోవాలి బెల్లము. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. దీనికి ఎటువంటి పాకం అవసరం లేదండి. బెల్లం అనేది కరిగితే సరిపోతుంది. చూడండి, ఇలాగా మెల్ట్ అయిపోతుంది కదా. ఇలా మెల్ట్ అయిపోయినాక మనము ముందుగా కొంచెం యాలకుల పొడి, ఒక స్పూన్ మనం యాలకుల పొడి దంచుకొని ఇందులోకి వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం ఇలాగ బుడగలు రాగానే, అంటే కొంచెం స్టార్ట్ అవుతుంది అనే పాకం స్టార్ట్ అవుతుంది అనగానే మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండి అంతా ఇందులోకి వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అంతా మొత్తం ఇందులోకి వేసేసుకొని సిమ్లోనే కలుపుకుంటూ ఉండండి. హై పెట్టకండి, సిమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇది మొత్తం అంతా ప్యాన్ నుంచి విడిగా వస్తుంది అన్నప్పుడు మనము తీసి వేరే ట్రేలోకి పరుచుకొని కట్ చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని కలుపుకోండి. మీరు కావాలంటే ఇప్పుడు ఇంకా కొంచెం ఒక స్పూను నెయ్యి వేసుకోవచ్చు. ఆడ మనం ముందుగా నెయ్యి ఎక్కువ వేసాం కాబట్టి సరిపోతుంది, ఏం అవసరం ఉండదండి. చూడండి, ఈ విధంగా మనకి ప్యాన్ నుంచి విడిగా రావాలి, అప్పుడు రెడీ అయిపోతుంది. ఇది చూడండి, ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనము ఒక ట్రేకి కానీ ప్లేట్కి కానీ దేనికైనా నెయ్యి అప్లై చేసుకొని ఇలాగ దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనము దీనిని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోండి వేసుకున్న తర్వాత. అప్పుడు మనకి షేప్ అనేది మంచిగా వస్తుంది అనమాట కట్ చేసుకుంటే పీసెస్ అనేది. ఇలాగ ట్రే లేకపోయినా మనం ప్లేట్లో అయినా వేసుకోవచ్చు అండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడు సైజ్ అనేది ఈక్వల్గా వస్తుంది. ఒక చేడు లావు సన్నగా లేకుండా మంచిగా ఈక్వల్గా వస్తుంది. పైన నేను ఎండు కొబ్బరి తురుము పెడుతున్నాను అండి. అంటే ఎండు కొబ్బరి తురుము కొంచెం పెద్ద సైజులో మనము తురుముకొని ఎండు కొబ్బరి తురుము పైన పెట్టుకుంటే చూడడానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా పెద్దగా తురుముకున్న ఎండు కొబ్బరి తురుము దీని మీద వేస్తున్నాను. ఇలాగా వేసుకున్న తర్వాత దీనిని ఒక 20 మినిట్స్ చల్లారనివ్వండి. చల్లగైన తర్వాత మనము పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. చూడండి, 20 మినిట్స్ తర్వాత చల్లగా అయ్యాక నేను పీసెస్ లాగా కట్ చేస్తున్నాను అండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనకి ఎటువంటి పాకం అంటే గుర్తు ఏం అవసరం లేదండి. నేను చూపించిన విధంగా పర్ఫెక్ట్ కొలతలతో చేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. స్కూల్కి పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టించవచ్చు. అలాగే లేకపోతే స్కూల్ నుంచి రాగానే మనం పాలు ఇస్తాం కదా, పాలతో పాటు ఒక పీస్ ఇది ఇస్తే పిల్లలకు చాలా బలం అండి. ప్రోటీన్ అనేది చాలా బాగా అందుతుంది. ప్రతిరోజు ఒకటి కానీ రెండు కానీ, అంటే పిల్లలు తినేదాన్ని బట్టి ఒకటి కానీ రెండు కానీ ఇవ్వచ్చు. ఒకటి ఇస్తే మటుకు ఇంకొకటి కావాలంటారండి, అంత రుచిగా ఉంటుంది. చూడండి ఎంత మంచిగా ఉందో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిల్లలకు మటుకు ఖచ్చితంగా డైలీ ఒకటి ఇవ్వండి. Thank you for watching. Please support my channel. Bye bye.